Welcome to ICON India. ICON India మీరు ప్రిపేర్ అవుతున్నటువంటి జీపీఓ గ్రామ పంచాయతీ ఆఫీసర్ రెవెన్యూ ఉద్యోగాలకి సంబంధించి ఆన్లైన్ ఆఫ్లైన్ క్లాసెస్ని అందిస్తూ ఉంది. దీనికోసం మీరు ఐకాన్ ఇండియా యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే దిల్సుఖ్ నగర్ నుంచి ఆఫ్లైన్ క్లాసెస్ని పొందవచ్చు. సో ఇప్పుడు ఆన్లైన్ క్లాసెస్కి సంబంధించి ఆఫర్లో జస్ట్ 999 రూపీస్తో ఫుల్ కోర్స్ని మీకు అందించడం జరుగుతోంది. దీనికోసం ఐకాన్ ఇండియా యాప్ ద్వారా రిజిస్టర్ అవ్వండి. సో మనం ఈ జీపీఓ రెవెన్యూ ఉద్యోగాలకి సంబంధించి 100% నేర్చుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది భూభారతి చట్టం. సో ఈ భూభారతి చట్టం 2024-25కి సంబంధించి ఎందుకు నేర్చుకోవాలి అని అంటే, ఈ చట్టాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు కొత్తగా రెవెన్యూ ఉద్యోగాలను భర్తీ చేయబోతా ఉన్నారు. సో దీనికి సంబంధించి గ్రామాలలో రెవెన్యూ వ్యవస్థని పటిష్టపరచడంతో పాటు పారదర్శకంగా ముందుకు తీసుకువెళ్ళాలి అనేటువంటి అంశం ఇక్కడ ప్రాధాన్యతతో కూడినటువంటిది. సో ఈ నేపథ్యంలో మనం భూభారతి చట్టానికి సంబంధించినటువంటి అంశాలను గురించి డిస్కస్ చేయడం జరుగుతుంది. ప్రీవియస్గా కూడా డిస్కస్ చేసాం. మీరు ఆ వీడియోలు చూడకపోతే ఐకాన్ ఇండియా యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి, చూడండి. ఇక మీకు దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు సమాచారం అందించడం కోసం నేను ఒక వాట్సాప్ ఛానల్ అలాగే టెలిగ్రామ్ ఛానల్కి సంబంధించినటువంటి లింక్స్ ఈ వీడియో డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను. వాటి ద్వారా మీరు జాయిన్ అవ్వండి. మీకు ఎప్పటికప్పటికి సంబంధించినటువంటి సమాచారాన్ని ఉచితంగా నేను అందిస్తాను. ఒకవేళ మీకు మొత్తం లైవ్ క్లాసెస్ కావాలి, అలాగే క్లాసెస్కి సంబంధించి ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవ్వాలి అని అనుకుంటే ఆన్లైన్ క్లాసెస్ని తీసుకోండి. ఆఫ్లైన్ ఇంట్రెస్ట్ ఉంటే మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. ఇక మనం ఈ వీడియో ద్వారా భూభారతి చట్టం తీసుకొచ్చారు, ఎందుకు తీసుకొచ్చారు అనేటువంటి అంశం గురించి ఒకసారి మాట్లాడదాం. సో భూభారతి చట్టం ఏదైతే ఉందో ఈ చట్టాన్ని మనం ఇప్పుడు మొత్తం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. మరి భూభారతి చట్టం కంటే ముందు ఏ చట్టం ఉండే? సో దేని ద్వారా భూములకి సంబంధించినటువంటి అంశాలను పరిశీలించడం జరిగింది, అలాగే రిజిస్ట్రేషన్లు, మ్యూటేషన్లు ఇవన్నీ చేయడం జరిగింది అని అంటే దీనికి సంబంధించి ధరణి ఉండే. సో ఇప్పుడు ఈ రికార్డ్స్ ఆఫ్ రైట్స్ ఇన్ ల్యాండ్కి సంబంధించినటువంటి అంశంలో ధరణిని రీప్లేస్ చేస్తూ వస్తున్నటువంటిదే భూభారతి చట్టం. సో మరి ఈ భూభారతి చట్టం ఏదైతే ఉన్నదో ఈ భూభారతి చట్టానికి కొన్ని లక్షణాలు ఉన్నాయి. సో ఈ లక్షణాలను గురించి మనం ఈ వీడియో ద్వారా డిస్కస్ చేద్దాం. భూభారతి చట్టం అనేది దేన్ని రీప్లేస్ చేస్తూ వస్తుంది అని అంటే ఇంతకుముందు ధరణి అనేది ఉండే. సో ఈ ధరణి ప్రస్తుతం కూడా ఉంది. ఈ ధరణికి సంబంధించినటువంటిది ఎప్పుడు ఇది అమల్లోకి తీసుకొచ్చినారు అని అంటే 2020 నవంబర్ 2న ధరణి అనేది రావడం జరిగింది. ఎప్పుడు అని అంటున్నాం, 2020 నవంబర్ 2న ధరణి అనేటువంటి దానిని తీసుకొచ్చారు ప్రీవియస్ గవర్నమెంట్.
సో అయితే ఈ ధరణిలో ఎక్కువ మాడ్యూల్స్ ఉన్నాయి. అంటే ఎన్ని మాడ్యూల్స్ ఉన్నాయని అంటే 33 మాడ్యూల్స్ ఉన్నాయి. సో ఏదైనా సమస్యలకి సంబంధించి ఈ మాడ్యూల్స్ ద్వారా భూముల కొనుగోలు, అమ్మకాలు లేదా ఇతర సమస్యలకి సంబంధించి అప్లికేషన్ దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఒక్కో మాడ్యూల్కి సంబంధించి ఎంత అప్లికేషన్ రుసుము ఉంటుంది అని అంటే 1200 రూపాయల అప్లికేషన్ రుసుము ఉంటుంది. సో ఒకసారి ఈ 1200 రూపాయలు కట్టి వారికి ఉన్నటువంటి సమస్యను తీర్చుకోవాలి అని అనుకుంటే, ఒకవేళ అది ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ కానీ వేరే ఇష్యూస్ వల్ల పని కాకపోతే ఈ 1200 రూపాయలు పోయినట్లే, మళ్ళీ ఫస్ట్ నుంచి మళ్ళీ అప్లై చేసుకోవాలి. ఇలా 33 రకాల మాడ్యూల్స్ వలన రైతులకి, సామాన్య ప్రజలకి భూములు కొనుగోలు అమ్మకాలు చేసేటువంటి ఎవరైతే అంత ఎఫోర్డ్ చేయలేనటువంటి వారు, వాళ్ళ సమస్యల్ని పరిష్కరించుకోలేనటువంటి వారు ఉంటారో వారికి ఆర్థికంగా నష్టం రావడంతో పాటు ఇక్కడ పారదర్శకత, ట్రాన్స్పరెన్సీ అనేది లేదు అని చెప్పేసి ఇప్పుడు ఈ భూభారతి చట్టంను తీసుకొస్తున్నాం, భూభారతి యాక్ట్ను తీసుకొస్తున్నాము అని చెప్పేసి ప్రస్తుత ప్రభుత్వం చెప్పింది. సో మరి ఈ భూభారతి చట్టంలో ఈ 33 మాడ్యూల్స్ ఉంటే భూ సమస్యలకి సంబంధించి భూముల విషయంలో పరిష్కారం కోసం వీటిని కేవలం 6కు తగ్గించడం జరిగింది. ఎన్ని మాడ్యూల్స్కి తగ్గించారు? 6 మాడ్యూల్స్కి తగ్గించారు. సో భూములకి సంబంధించినటువంటి సమస్యలు కేవలం 6 మాడ్యూల్స్ ద్వారా పరిష్కరించుకునేటువంటి అవకాశాన్ని ఈ భూభారతి చట్టం ద్వారా తీసుకురావడం జరిగింది. సో ఇది పారదర్శకంగా కూడా ఉంటుంది అని చెప్తా ఉన్నారు. సో ఇంతకుముందు పారదర్శకత లేదు అని అంటున్నాం కదా, ఎలా లేదు అని అంటే కొన్ని భూములకి సంబంధించినటువంటి అంశాన్ని హైడ్ చేయవచ్చు, అంటే సీక్రెట్గా ఉంచవచ్చు. సో ఇప్పుడు భూభారతి చట్టంలో అలా హైడ్ చేసి సీక్రెట్గా ఉంచేటువంటి అంశాన్ని తొలగిస్తూ ఉన్నారు. ఎవరైనా ఎక్కడి నుంచైనా ఏ ప్రాంతం నుంచైనా వారి భూములకి సంబంధించినటువంటి అంశాన్ని ఇక్కడ ఆన్లైన్ ద్వారా ఈ భూభారతి యాక్ట్ ఇచ్చినటువంటి రైట్స్ ద్వారా ఎక్కడంటే అక్కడ చూసుకోవడానికి అవకాశం కల్పిస్తూ ఉన్నారు. సో ఇలా పారదర్శకత అనేది తీసుకురావాలి అని చేస్తూ ఉన్నారు. ఇక నెక్స్ట్ దీని తర్వాత ఇక్కడ మెరుగైన పారదర్శకత ఉంది. అలాగే భూములకి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్లు, మ్యూటేషన్లు. సో ఇప్పుడు భూములకి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ అనేది జరిగిన తర్వాత దీనికి సంబంధించి ఈ రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి అంశంతో పాటు మ్యూటేషన్ అనేది జరుగుతుంది. సో ఇప్పుడు ఈ మ్యూటేషన్లో ఏమవుతుంది అని అంటే ఇక్కడ ఉన్నటువంటి ఆస్తి రిజిస్ట్రేషన్ మ్యూటేషన్లో ఆస్తి అనేది కొనుగోలు చేసినటువంటి వ్యక్తికి తరలించబడుతుంది, మార్చబడుతుంది. వెంటనే దానికి సంబంధించినటువంటి మ్యాప్ని కూడా అందిస్తాము. అంటే భూమి ఎక్కడుంది అనేది ఒక మ్యాప్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చెప్తాము అని చెప్పేసి మనకి భూభారతి చట్టం గురించి చెప్పడం జరుగుతూ ఉంది. సో ఇది ధరణిలో అవైలబుల్ ఉండేనా అంటే లేకుండే. సో ఇలా పారదర్శకత, అలాగే ఈ రిజిస్ట్రేషన్ మ్యూటేషన్స్ విషయంలో తగిన చర్యలు తీసుకోవడం, మ్యాప్ పాయింటింగ్లో ప్రతి అంగుళాన్ని కూడా గుర్తించడం, దీనితో పాటు ఎక్కువ మాడ్యూల్స్ ఉన్నటువంటి ధరణిని 6 మాడ్యూళ్ళకి తగ్గించడం, ఇలాంటి అన్ని అంశాలను కూడా ఇక్కడ ప్రధానంగా తీసుకున్నారు. ఇక నెక్స్ట్ దీనితో పాటు ఇంతకుముందు ఏదైతే పహానీ రికార్డ్స్ అని అంటారు, పహానీకి సంబంధించి ఇక్కడ పహానీ ఏదైతే ఉంటుందో దీనికి సంబంధించినటువంటి అంశాలలో ఇప్పుడు భూములకి సంబంధించినటువంటి ఈ రికార్డ్స్ విషయంలో, భూములకి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ల విషయంలో ఈ పహానీ అనేటువంటి అంశాన్ని కూడా ప్రధానంగా తీసుకుంటున్నారు. ఇంతకు ముందు ధరణిలో అనుభవదారు అనేటువంటి కాలం తొలగించారు. సో ఇప్పుడు ఈ అనుభవదారుకి సంబంధించినటువంటి కాలాన్ని భూభారతి చట్టం ద్వారా మళ్ళీ ఇంక్లూడ్ చేస్తున్నాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇలా ఈ లక్షణాలతో మనకి భూభారతి చట్టం అనేది అమలు కాబోతా ఉంది. ఈ ఏప్రిల్ నుంచి అమలు చేసేందుకు గైడ్లైన్స్ని రూపొందిస్తూ ఉన్నారు, రూపొందించారు. త్వరలో ఈ చట్టం అనేది రాబోతా ఉంది. ఇప్పుడు భూభారతి చట్టం అనేది మొత్తం ఇది రాష్ట్రంలో 15 చోట్ల పైలట్ ప్రాజెక్ట్గా దీన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఎన్ని చోట్ల అని అంటున్నాం? 15 ప్రాంతాలలో పైలట్ ప్రాజెక్టుగా, భూభారతి చట్టం ఎలా పనిచేస్తుంది, సో ఈ వెబ్సైట్కి సంబంధించినటువంటి లోపాలు ఏమొస్తున్నాయి, లేదా ఇది వర్కింగ్లో బెటర్గా ఉందా అనేటువంటి అంశాలను పరిశీలిస్తూ ఉన్నారు. త్వరలో ఇది అమల్లోకి వస్తుంది. ఆల్రెడీ చట్టం అయింది, దీనికి సంబంధించి గెజిట్ వచ్చింది. ఇప్పుడు ఈ భూభారతి చట్టానికి సంబంధించినటువంటి అమలు ఒక్కటే మిగిలి ఉంది. మార్గదర్శకాలు కూడా, గైడ్లైన్స్ కూడా రూపొందించడం జరిగింది దీన్ని ఎలా అమలు చేయాలని. ఇందులో భాగంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ తెలంగాణకి సంబంధించినటువంటి VRO వ్యవస్థ ఉండే కదా, దాని ప్లేస్లో జీపీఓని తీసుకొస్తా ఉన్నారు. అయితే దీనికి ఒక కామన్ ఎగ్జామ్ పెట్టి ఒక 5,000 పోస్టులను రిక్రూట్ చేయబోతా ఉన్నారు. దీనికోసం మనం ఆన్లైన్ క్లాసెస్ని ప్రొవైడ్ చేస్తున్నాం, ఆఫ్లైన్ క్లాసెస్ని ప్రొవైడ్ చేస్తున్నాం. రిజిస్టర్ చేసుకోండి, క్లాసెస్ని మీరు పొందవచ్చు. ఓకేనా? Thank you, thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.